భక్త మహాశైలకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఏకకాలంలో పూజించి వారి యొక్క ఆశీర్వాద ఫలం వలన మనకున్నటువంటి ఈతి బాధలు, రుణబాధలు, దీర్ఘవ్యాధుల నివారణకు, మనస్సులో ఉండేటువంటి కోరికలు సకాలంలో ఫలించడానికి, కుటుంబం అన్యోన్యంగా ఉండుటకు త్రినాథుల వారి వ్రతం చెప్పబడింది. నిర్మలమైనటువంటి మనస్సుతో స్వామివారికి మేళా సమర్పించినట్లయితే మన కోరికలన్నీ సత్వరం ఫలిస్తాయి. త్రినాథ స్వామివారిని పురుష సూక్త విధానంగా పూజించినట్లయితే విశేష ఫలితం లభిస్తుంది. అందువలన పురుష సూక్త విధానంగా స్వామివారి మేళా వివరించబడినది. స్వామివారి మేళాకి కావలసినటువంటి పూజా సామగ్రిని దగ్గరగా ఉంచుకోండి. పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, కర్పూరం, అగరొత్తులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, మామిడి కొమ్మలు, విడి పువ్వులు, బియ్యం కొంచెం అక్షతలు కలుపుకుందుకి, దీపారాధనకి.